కన్యా రాశి వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయిన బుధుడు తృతీయంలో ఉన్నారు. లాభాధిపతి అయిన చంద్రుడు కూడా జన్మరాశిలోను ద్వితీయ తృతీయంలో సంచరిస్తుంటారు ఈ వారం. కాబట్టి ఉద్యోగరీత్యా ఫినాన్స్ పరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార రీత్యా కూడా సానుకూల స్పందన ఏర్పడుతుంది. మంచి అవకాశాలు కలిసి వస్తాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంది. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా జీవిత భాగస్వామితో చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం లేకపోలేదు. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. కెరియర్ పరంగా వ్యాపార పరంగా చక్కగా ఉంటుంది. ఆరోగ్యరీత్యా కూడా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే ఇమ్యూనిటీ పవర్ తగ్గి ఉండడం వల్ల కాస్త జలుబు, దగ్గు ఇవి వస్తూ ఉంటాయి. ప్రస్తుతం శీతాకాలం కాబట్టి ఇది కామన్గా వచ్చేది. అయితే ఈ రాశి వారికి మరీ ముఖ్యంగా ఎక్కువగా ఉంటుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయి. లాభాలు వచ్చే విధంగా గ్రహతులు గోచరిస్తోంది. కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. భాగ్యాధిపతి ద్వితీయాధిపతి అయిన శుక్రుడు తృతీయంలో ఉన్నారు. అనుకోని అవకాశాలు చేతికి అందడం అనేది చెప్పదగిన సూచన. అదేవిధంగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉంది. అడ్మినిస్ట్రేషన్ రంగంలో ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. నూతన వ్యాపారం ప్రారంభించాలని చూస్తారు. భాగస్వామ్య వ్యాపారాలు కలిసి వస్తాయి. చక్కగా జాతక పరిశీలన చేసుకుని భాగస్వాములది ముందుకు వెళ్ళడం చెప్పదగింది. అదేవిధంగా సినీ కళారంగాలకి అనుకూలంగా ఉంది. ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. మీరు ఏదైతే కోరుకున్నా ప్రజాదరణ ఎక్కువగా ఉంటుంది. మంచి వాక్చాతుర్యంతో పది మందిని మెప్పించగలుగుతారు, ముందుకు సాగుతారు. మీరంటూ ఏంటో ఇప్పుడు చూపించడం వల్ల మీ పరపతి పెరుగుతుంది. చాలామంది మీరేం చేయలేరు, మాట్లాడలేరు, మీకేం తెలియదు అనుకుంటారు. కానీ మీకున్న లోకజ్ఞానం ఏదైతే ఉందో ఈ రాజకీయపరమైన మీరు చూపించడం అనేది పది మందిలో మెచ్చుకోలుగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. గడిచిన నాలుగు వారాల కంటే కూడా ఈ వారం బాగుంది. విదేశీ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవి తొలగిపోయి విదేశాలకు వెళ్ళే అవకాశం గోచరిస్తుంది. వివాహ సంబంధించిన విషయ వ్యవహారాలు చేదాకా సంబంధాలు వచ్చి చేజారిపోతుంటాయి. వచ్చిన సంబంధాలని పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగింది. చతుర్థ సప్తమాధిపతి గురువు దశమంలో ఉన్నారు కేంద్రంలో. అయితే కెరియర్లో కొన్ని కొన్ని అవాంతరాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. అవి మీరేమి పట్టించుకోవద్దు. మీ రాశ్యాధిపతి బలంగా ఉన్నంత వరకు మనం ఎవరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ప్రస్తుతం గడిచిన వారం కంటే ఈ సంవత్సరం ఈ వారం రాశ్యాధిపతి చాలా బలంగా ఉన్నారు. మీరు ఏదైతే అనుకుంటారో అది నెరవేరే అవకాశం గోచరిస్తుంది. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కగా ఉందని చెప్పచ్చు. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగా ఉన్నాయి. కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్, సినీ కళారంగాల వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. సినీ ఫీల్డ్లో ఎంటర్ అవుదాం అనుకున్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అయితే కష్టానికి తగిన ప్రతిఫలం చాలా తక్కువగా ఉంటుంది, కష్టపడాల్సి వస్తుంది. అదేవిధంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, లాయర్లకి చాలా అనుకూలంగా ఉందని చెప్పచ్చు. ముఖ్యంగా పోలీస్, ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ప్రిపేర్ ఎవరైతే అవుతున్నారో వారికి చక్కగా కాలం కలిసి వచ్చే విధంగా గ్రహతలు గోచరిస్తున్నాయి. అయితే చదువు మీద ఎక్కువ శ్రద్ధ పెట్టడం చెప్పదగిన సూచన. ప్రైవేట్గా జాబ్ చేస్తున్నాం, ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా, మనం చేయగలమా లేదా, మనం ఇప్పుడు ఉద్యోగం మానేసి తర్వాత దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలన్న భావన ఉంటుంది. మీకున్న తెలివితేటలకి చక్కగా ఈ రెండింటిని మీ మేనేజబుల్ చేసే క్యాపబిలిటీ మీకు ఉంటుంది. అది మీకు తెలియదు, కానీ మీరు రెండింటిని మేనేజ్ చేయవచ్చు. ఏదైనా సరే స్ట్రెస్కి గురి కాకుండా ఎక్కువగా థింక్ చేయకుండా ఉండడం చెప్పదగినది. మాతృ సంబంధించిన విషయ వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. వారి అండదండలు మీకు చక్కగా లభించే విధంగా గ్రహగతులు గోచరిస్తోంది. ఈ రాశివారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయడం, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించి దక్షిణామూర్తి రూపుని మెడలో వేసుకోవడం చెప్పదగినది. అదేవిధంగా కుదిరితే దక్షిణామూర్తి పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఐదు, కలిసి వచ్చే రంగు లైట్ గ్రీన్. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు బుధవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.